sangareddy నాయి బ్రాహ్మణ ఉచిత వివాహ పరిచయ వేదికను వినియోగించుకోవాలని నాయి బ్రాహ్మణ ఉద్యోగ వెల్ఫేర్ అసోసియేషన్ గౌరవ అధ్యక్షులు డాక్టర్ లక్ష్మీనారాయణ, మాజీ తహసీల్దార్ కిష్టయ్య పిలుపునిచ్చారు. మంగళవారం sangareddy నాయి బ్రాహ్మణ సేవా సంఘం కార్యాలయంలో ఆ సంఘం గౌరవ అధ్యక్షులు దత్తాత్రి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఉచిత వివాహ వేదిక కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నాయి బ్రాహ్మణ ఉద్యోగ వెల్ఫేర్ అసోసియేషన్ గౌరవ అధ్యక్షులు డాక్టర్ లక్ష్మీనారాయణ, మాజీ తహసీల్దార్ కిష్టయ్య, ఉద్యోగుల వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు యాదయ్య, ప్రధాన కార్యదర్శి సుకుమార్లతో కలిసి కరపత్రాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నూతనంగా ప్రారంభించిన ఉచిత వివాహ పరిచయ వేదిక నిర్వాహకులను అభినందించారు. పెళ్లి సంబంధాల కోసం చూస్తున్న నాయి బ్రాహ్మణులందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. అలాగే పునర్వివాహ సంబంధాల కోసం చూస్తున్న వితంతువులు, డైవోర్సీలు కూడా తమకు నచ్చిన భాగస్వామిని ఈ వివాహ పరిచయ వేదిక ద్వారా వెతుక్కునే అవకాశముందని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో నాయి బ్రాహ్మణ వధూవరుల కోసం ఎదురుచూస్తున్నటువంటి తల్లిదండ్రులు, వాళ్ల పిల్లలు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా పిలుపునిచ్చారు. వధూవరుల పరిచయం మాది, నిర్ణయం మీది అని నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో వెల్ఫేర్ అసోసియేషన్ కోశాధికారి నర్సింలు, నాయి బ్రాహ్మణ సేవా సంఘం అధ్యక్షుడు లకుడారం మాణిక్ ప్రభు, వర్కింగ్ ప్రెసిడెంట్ సాయినాథ్, ప్రధాన కార్యదర్శి శ్రీశైలం, ఉపాధ్యక్షులు పెంటయ్య, రంజోల్ ప్రభు, కార్యదర్శి మురహరి, కోశాధికారులు శేఖర్, స్వాగత్ ప్రభు, యువత జిల్లా అధ్యక్షులు మారేపల్లి నర్సింలు, యువత గౌరవ అధ్యక్షులు ఆంజనేయులు, అధ్యక్షుడు చరణ్, ప్రధాన కార్యదర్శి రాము, వర్కింగ్ ప్రెసిడెంట్ పాండు, కోశాధికారి నర్సింలు, ముఖ్య సలహాదారులు సంగమేశ్వర్, సంగమేష్, హనుమంతు, రాజు తదితరులు పాల్గొన్నారు.
మనం telangana నాయి బ్రాహ్మణ సేవా సంఘం తరఫున వివాహ పరిచయ వేదికను మనం ఈరోజు ఇనాగ్రేషన్ చేసుకోవడం జరుగుతూ ఉంది. వాస్తవానికి కూడా ఈరోజు సుబ్రహ్మణ్యుని పూజ కూడా ఈరోజు చాలామంది మన సాంప్రదాయం ప్రకారము సుబ్రహ్మణ్యేశ్వరుని స్వామికి పూజలు చేయడం జరుగుతూ ఉంది. ఆ రోజు ఈ పరిచయ వేదికను ఏర్పాటు చేయడం అనేది యాదృచ్ఛికమా లేదంటే ఇంకేదైనా భగవంతుని ఆశీర్వాదమా తెలియదు, కానీ ఈరోజు మంచి రోజు అని నేను భావిస్తున్నాను. ఈ వివాహ పరిచయ వేదిక ద్వారా రెండు జంటలు ఒకటి కావడమే కాకుండా రెండు కుటుంబాలు కూడా ఒకటి అవుతాయని నా ఉద్దేశము.
ఈరోజు ఇక్కడికి వచ్చిన పెద్దలు, గౌరవనీయులైన అతిథులు చాలా చాలా మాకు ఆనందాన్ని ఇస్తుంది సార్. మీరు వచ్చి ఈ వివాహ పరిచయ వేదిక పరిచయం చేస్తున్నందుకు, మీ సహకారం అందిస్తున్నందుకు పేరు పేరున మళ్ళొకసారి మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. ఈరోజు ఈ అవకాశం మన నాయి బ్రాహ్మణులు సద్వినియోగం చేసుకొని ప్రతి ఒక్కరూ అవకాశం వినియోగించుకోవాలని ప్రతి ఒక్క నాయి బ్రాహ్మణులకు విజ్ఞప్తి చేయడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా కొనసాగాలని కోరడం జరుగుతూ ఉంది. ధన్యవాదాలు.
ప్రాధాన్యత జీవితంలో, మన జీవితంలో ఒక మన సరైన భాగస్వామిని ఎన్నుకోకపోతే మన జీవితం, ఒక వ్యక్తి యొక్క జీవితం నాశనమయ్యే అవకాశం ఉంది. కాబట్టి జీవిత భాగస్వామిని సరిగ్గా ఎన్నుకుంటేనే మనము ముందుకు పోగలుగుతాం. ప్రతి కుటుంబంలో, కొన్ని కుటుంబాలు ఒకే ఇంటి నుంచి వచ్చిన కుటుంబాల్లో అన్నదమ్ములు కూడా డిఫరెంట్ డిఫరెంట్ వస్తుంది. ఆ కుటుంబం ఒక రకంగా ఉంటుంది, ఈ కుటుంబం ఒక రకంగా ఉంటుంది. దానికి గల కారణం ఏంటి? జీవిత భాగస్వామి. అంటే జీవిత భాగస్వామి ఎంత ప్రాధాన్యత అనేది మన అందరికీ తెలిసిందే. అందరు మ్యారేజ్ లేని జీవిత భాగస్వామి ప్రాధాన్యత అలా ఉంటుంది. మరి అలాంటి ఒక చక్కటి జీవిత భాగస్వామిని ఎన్నుకోవడానికి ఒక వేదికను తయారు చేసిన ఈ నాయబ్రహ్మణ సేవా సంఘ సభ్యులకు, క్రియాశీలక సభ్యులకు అందరికీ ఈ యొక్క సభాముఖంగా నేను ఒక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈ యొక్క ఏమంటారు అంటే ఈ యొక్క బ్యూరో అనేది చక్కటి భాగస్వామిని ఎన్నుకోవడమే కాకుండా ముఖ్యంగా ఏంటంటే రెండు కుటుంబాల మధ్య అనుబంధాన్ని ఏర్పరచడానికి కూడా ఉపయోగపడుతుంది. అంటే రెండు కుటుంబాల మధ్య అనుబంధం ఏర్పరచుకోవడానికి కూడా ఉపయోగపడుతుంది.
వేదిక అందరు కలుపుతుంది. ఫ్యూచర్లో కూడా ఇంకా మంచి మంచి పనులు అందరు మన కొరకు ఉపయోగపడే, మన నాయి బ్రాహ్మణ సంఘం మన వాళ్ళకు ఉపయోగపడేటట్లు ఏదన్నా ఏ కార్యక్రమం చేసినా మనం సహకరించాలి ఒకరికొకరు. అందరు కలిసికట్టుగా ఉండాలి. ఇప్పుడు ఎట్లా ఉందంటే ఎవరికి వారే యమునా తీరే అన్నట్టు అయింది. ఇప్పుడు సంబంధాల విషయంలో కానీ ఏది కానీ తండ్రి కొడుకుకు, కొడుకు తండ్రి చూస్తున్నారు కదా, కొడుకు తండ్రిని చంపడం, తల్లిని చంపడం, ఇటువంటి ఎందుకు వస్తున్నాయి? సరి అయిన అవగాహన లేకనే కదా. మన తల్లిదండ్రులు మనకు ఎన్నో విధాలుగా నడిపి పెద్ద చేసి వాళ్ళు చిన్నప్పుడు ఏ విధంగా ఎన్ని కష్టాలు పడతారు. వాళ్ళు తిన్నా తినకపోయినా మనం పెట్టి పెంచుతారు. మనం పెద్ద అయిన తర్వాత ఏం తయారవుతున్నాం? మళ్ళీ పెళ్లి చేసి వదులుతారు వాళ్ళు, వట్టి వదలరు మనం. అందుకే పెళ్లి వేదిక ఉన్నది. మెయిన్ అయితే ఇప్పుడు యాదయ్య గారు అన్నట్ల వచ్చే సహచరి ఎవరైతే ఉంటారో వాళ్ళు ముఖ్యం. ఇక్కడ భర్త అయినా భర్తకు భార్య అయినా ఒకరిదే తప్పు ఉంటుందని మనం ఎప్పుడు అనుకోకూడదు. భర్తది కూడా తప్పు ఉండొచ్చు, భార్యది కూడా తప్పు ఉండొచ్చు. ఇది అవగాహన లేకనే, లేకపోతే కలిసి ఉంటే.